స్కూల్లో వినాయకుడు ఇచ్చారు నాకు. ఈరోజు నేను పూజ చేస్తున్నాను.
హలో అండి, welcome to our channel. So జున్ను వాళ్ళ స్కూల్లో పిల్లలందరూ కూడా ఒక్కొక్క వినాయకుడిని అయితే చేశారు అంట. ఇంక వాళ్ళు చేసిన వినాయకుడిని ఇంటికైతే తీసుకొని వచ్చారు. వినాయకుడు చూస్తుంటే ఎంత క్యూట్గా ఉంది కదా. సో జున్ను చక్కగా స్కూల్లో చేసి ఇంటికైతే తీసుకొని వచ్చాడు. ఇంకా వినాయక చవితికి మేమైతే ఊరికైతే వెళ్ళిపోయాము. ఇంక ఇంటికి రాగానే ఇంకా దేవుడి దగ్గర ఇలా సింపుల్గా డెకరేషన్ చేసుకొని అటుపక్క ఇటుపక్క మొక్కజొన్న కంకిలు పెట్టుకొని, ఇంక ఇంట్లో ఫ్రూట్స్ అన్నీ చాలా ఉన్నాయన్నమాట. ఇంకా ఫ్రూట్స్ అంతా కూడా పెట్టేసుకొని దీపారాధన చేసుకున్నాం చక్కగా. వాడైతే నా వినాయకుడికి ఎప్పుడు పూజ చేస్తావు అని అడుగుతూనే ఉన్నాడు. ఇంక ఇవాళైతే వినాయకునికి పూజ అయితే చేసేసి హారతి తీసుకున్నాము. ఇంక ఇంట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ పెట్టేసుకొని ఎంచక్కా పూజ అయితే చేసుకుని, ఇంక వాడు నేను పూజ చేయాలి అన్నాడు. సో వాడి దగ్గరే పూజ అయితే చేయించాను. ఇంకా దేవుడికి ఎంతో ఇష్టమైన గెరికి, జిల్లేడి పువ్వులు అన్నీ కూడా తెచ్చుకొని ఇలా అయితే పెట్టుకున్నాము. ఇంకా మాడేగుల దగ్గర అయితే దొరకలేదన్నమాట, ఊర్లో అంటే దొరుకుంటాయి. ఇంకా అదే వాడు బుక్స్ అయితే పెట్టుకొని చందనము కుంకుమ పెట్టుకొని ఎంచక్క దేవుడికి పూజ అయితే చేసి, ఇక్కడ చూడండి నేను ఫ్లవర్స్ వేసాను అనేసి వాడు కూడా ఫ్లవర్స్ వేస్తున్నాడు. సో స్కూల్లో ఏదో నేర్పించారంట శుక్లాంబరధరం అనేసి, అవైతే చెప్పుకుంటూ దేవుడికి ఫ్లవర్స్ అయితే వేస్తూ ఉన్నాడు. సో వాయిస్ అంత క్లారిటీ లేదనమాట. సో అందుకోసం వాయిస్ అంతా కూడా తీసేసి నా వాయిస్ అయితే యాడ్ చేస్తున్నాను. సో వాడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. ఇంక దీపారాధన చేసుకొని టెంకాయ కొట్టుకున్నాము, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఫుల్ వీడియో పెట్టాను, ఖచ్చితంగా మీరే వాచ్ చేయండి ఎలా చేశాడు జున్ను పూజ అనేసి. పూజ అంతా కూడా అయిపోయాక ఇంక సాయంత్రం దేవుని నిమజ్జనం చేయాలి కాబట్టి ఇంటి దగ్గర బయట వరండాలో కొంచెం వాటర్ ఇలా చల్లుకొని ముగ్గు అయితే వేసుకున్నాను. సో నిమజ్జనం మనం చిన్న విగ్రహమే కాబట్టి ఇంటి దగ్గరే చేసేస్తున్నాను. సో ఏదన్నా మనము వాడని బకెట్ ఏదైనా ఉంటుంది కదా, కొత్త బకెట్ లాగా దాన్ని అయితే తీసుకోండి. సో నా దగ్గర వచ్చేసి ఈ బకెట్ అయితే ఉంది. మేము దేనికి యూజ్ చేయాలో కొత్త తెచ్చాము కానీ అలానే ఉన్నింది. సో ఇందులో కొంచెం వాటర్ తీసుకొని పసుపు, కుంకుమ, గెరిక జిల్లేడి పువ్వులు, అలానే కొన్ని ఇంట్లో ఫ్లవర్స్ ఉంటాయి కదా, రోజ్ పెటల్స్, చామంతి పెటల్స్, సో అవన్నీ కూడా ఇలా వేసేసుకోండి. సో జున్ను చూడండి ఫ్లవర్స్ అంతా కూడా వేస్తున్నాడు. ఇప్పుడు నిమజ్జనం ఉందిరా అంటే నో నేను అయ్యి అస్సలు నీళ్ళల్లో అస్సలు అయ్యిందనేసి చాలా ఏడ్చాడు. సో నిమజ్జనం చేస్తుంటే వాడి వల్ల అస్సలు కాలేదన్నమాట. సో చాలా ఏడుపు వచ్చేసింది. స్కూల్ నుంచి చక్కగా వినాయకుడిని చేసుకొని ఇంటికైతే తీసుకొని వచ్చి ఒక 4 డేస్ అలా చూసుకుంటూ చాలా హ్యాపీగా గడిపాడు. ఇంకా లాస్ట్ రోజు ఇలా పూజ అంతా కూడా చేసేసి వాటర్లో వేసేటప్పుడు వాడి వల్ల కంట్రోల్ అస్సలు కాలేదన్నమాట. సో ఫుల్ వాటర్ వచ్చేసి చాలా ఎమోషనల్ అయిపోయాడు. సో వాడు ఏడుస్తుంటే నాకే ఏడుపు వచ్చేసింది. జస్ట్ అలా 2 క్లిప్స్ అయితే తీసాను, ఎక్కువ తీయలేదు వీడియో కూడా. వీడియోలో చూస్తుంటే కూడా వాడు ఎమోషనల్ అసలు ఎంత బాగా కనిపిస్తుందో మీరే చూడండి. ఇంక ఈవినింగ్ అలా దేవుడికైతే ఇలా చక్కగా హారతి అయితే ఇచ్చేసి దండం పెట్టుకొని గుంజలు పెట్టుకుంటూ ఉన్నాడు. ఇంకా నిమజ్జనానికి అంతా కూడా నేను రెడీ చేసేసాను. ఇంకా దేవుణ్ణి అయితే చేతిలోకి తీసుకొని నిమజ్జనానికి అయితే వెళ్తున్నాము. సో నవ్వుతున్నాడు కదా, ఫైనల్లీ మీరే చూడండి ఎంత ఏడ్చేశాడు అనేసి.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే
జై. జై.
వేసే నీళ్ళల్లో వేయరా, నీళ్ళల్లో వేసేసి కానీ వాటర్లో జేజి దాని నిదానం 3 సార్లు ఇట్లా ముంచి ముంచి లేపు. ఏయ్ కానీ కిందకు పోనీ, కిందకు ముంచు, ఇంకొకసారి ముంచు, ఇంకొక వేసే, అంతే వేసే వేసే.
నేను వేసుకెళ్తా.
ఏ తడిసిపోయింది, వేసేరా. వేసే, దండం పెట్టుకో. రేపు వేరేది కొనిస్తా కానీ నేను కొనిస్తాలే. కొనిస్తాలే.